Praise the lord అందరికీ. మార్చి నెల ఆరో తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని యేసయ్య సమృద్ధిగా దీవించునుగాక. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఒకటో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. ఏఫోదు బంగారు తీగలతో లేదా బంగారు దారముతో నేయబడును. మొట్టమొదటిగా బంగారము కరిగింపబడి ఏడు సార్లు శుద్ధి చేయు అగ్ని ద్వారా వెళ్ళవలెను. క్రిందనున్న అగ్ని బంగారమును కరిగించును, దానిపైని అగ్ని బంగారములోని కల్మషమును తొలగించును. అదే విధముగా శ్రమలు హింసలు అను అగ్ని విశ్వాసి జీవితమును శుద్ధి చేసి దేవుని మహిమ కనబడునట్లుగా చేయును. కాబట్టి లోకము చేత నీవు తృణీకరించబడి, ద్వేషించబడి, హింసించబడిన ఎడల ఆశ్చర్యపడకుము. నిన్ను స్వచ్ఛమైన బంగారముగా చేయగోరి దేవుడు నీ జీవితంలో అగ్ని వంటి అనుభవములను అనుమతించును. పోతపోయబడిన బంగారము సుత్తెతో కొట్టబడి బంగారపు పలకగా చేయబడును. తరువాత అది సన్నని తునకలుగా చేయబడును. ప్రతి సన్నని తునక మొదట ఇనుప పలకలోని పెద్ద రంధ్రము ద్వారా దూర్చబడును. తరువాత దానికంటే చిన్నదైన రంధ్రము ద్వారా దూర్చబడును. ఈ విధముగా అది ఆ ఇనుప పలకలోని అన్ని రంధ్రముల ద్వారా దూర్చబడి చిట్ట చివరకు అతి చిన్న రంధ్రము ద్వారా దూర్చబడి బంగారు దారముగా బయటకు వచ్చును. ఆ దారమే ఏఫోదు నేయుటకు ఉపయోగపడును. మనము బంగారు కడ్డీతో నేయలేము గనుకనే అది అనేక విధములైన చర్యల ద్వారా వెళ్ళవలసి వచ్చును. ఆ బంగారము అగ్నిలో కరిగించబడవలెను, సుత్తితో కొట్టబడవలెను, ముక్కలుగా కోయబడవలెను, అనేక రంధ్రముల ద్వారా దూర్చబడవలెను. ఆ తరువాతనే చిట్ట చివరకు అది సన్నని బంగారపు దారముగా అగును. దీనినంతటి నుండి విశ్వాసులముగా మనము నేర్చుకున్నదేమనగా, మనము శ్రమల ద్వారా వెళితేనే గాని క్రీస్తు వలె కాజాలము. ఎవరికైతే కఠిన అనుభవములు కష్టములు ఉండవో వారు కఠినాత్ములుగా దయలేని వారుగా నుందురు. వారు సాత్వికులుగా, దీనులుగా, దయగలవారిగా ఉండరు గనుకనే వారు యేసుక్రీస్తు ప్రభువు యొక్క సుగుణములను కనబరచలేరు.
వారు కష్టముల ద్వారా వెళ్ళిన తరువాత సాత్వికులుగా, దీనులుగా నగుదురు. బహుశా నీవు గమనించి ఉండవచ్చును, ఏ వ్యక్తి అయితే అధికమైన శ్రమానుభవము ద్వారా వెళ్ళునో అతడు దూషించబడినను ఏమాత్రము కోపమును కనబరచడు. ఎవరైనను అతనిని ద్వేషించినను శపించినను అతడు లక్ష్య పెట్టడు. గాని ఎవరైతే సుఖముగా జీవించిరో అట్టివారు చిన్న మాటికే ఎంతో మనసు నొప్పించుకొందురు. క్రీస్తువలె మనము కూడా దయ, సాత్వికము, జాలి గలవారముగా అగుటకే దేవుడు మనలను కష్టములు, పరీక్షలు అను శుద్ధి చేయు అగ్ని ద్వారా తీసుకొని వెళ్ళును. అందరికీ వందనాలు. Thank you.